హాయ్ అండి, ఈరోజు కట్ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. అది చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేశానండి. కానీ బొటిక్ స్టైల్ అయితే కాదు, బొటిక్ ఫినిషింగ్ అయితే వస్తుంది. కానీ బొటిక్ స్టైల్లో లా నెక్కే క్యాన్వాస్ కట్ చేసి ఆ మెథడ్లో కాకుండా నా స్టైల్లో స్టిచ్చింగ్ చేశాను. చూడండి, మీకు బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది, చాలా ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్. అంటే కొంచెం టైం పట్టినప్పటికీ ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. కస్టమర్ కూడా చాలా బాగుందని చెప్పారు. అయితే ఇది ఎలా అనేది చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నెక్ అయితే రౌండ్ కట్ చేసేసుకోవాలి, మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ మీరు రౌండ్ నెక్ని మార్క్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్కి పైన కొద్దిగా, అంటే ముప్పావు ఇంచు తీసుకోండి. నేను మార్క్ చేశాను చూసారా, ముప్పావు ఇంచు రౌండ్ మళ్ళీ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత నేను టూ ఇంచెస్ టూ ఇంచెస్ మళ్ళీ మార్క్ చేసేసానండి. ఎందుకంటే అలా మార్కింగ్ వేసిన దానికి నేనైతే కట్టు కరువు షేపు మార్క్ చేసేసేదాన్ని. నేను మీకు అర్థం కావాలి కదా అని చెప్పి నేనేం చేశానంటే ఇలా పేపర్ని కట్ చేశాను చూడండి. బిగినర్స్కి అట్లా కరెక్ట్గా కరువు తీయటం రాకపోవచ్చు కదా, అందుకని చెప్పి నేనేం చేశాను, పేపర్ కట్ చేశాను. పేపర్ కట్ చేసి ఇలా కరువు షేప్లో అంటే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ టేప్తో పెట్టేసి కట్ చేశాను అనమాట. ఇలా కట్ చేసిన దాన్ని పెట్టేసి చుట్టూ ఈ కట్స్ని స్కాలప్ స్కాలప్ డిజైన్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అర్థమైంది కదా, ఇలా మార్క్ చేసేసుకోండి. ముప్పావు ఇంచు అయితే తీసుకోండి, చుట్టూ రౌండ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ మార్క్ చేసిన దానిలోనే స్కాలప్ డిజైన్ని మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కట్ చేసుకుని తర్వాత మనం దీనికి క్యాన్వాస్ అయితే క్యాన్వాస్, బకరం అయితే బకరం తీసుకోండి. నేను బకరాన్ని వేసానండి, క్యాన్వాస్ కాదు. దాన్ని వేసి ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా మళ్ళీ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ అయితే లోపల మనకి పైన ఫ్యాబ్రిక్కి కనిపించకుండా ఉండాలి కదా, అందుకని చెప్పి నేను మళ్ళీ పైన లైనింగ్ కూడా వేశాను. బకరము లైనింగ్ ఇది మొత్తం వేయటం వల్ల ఫినిషింగ్ లోపల కూడా లైనింగ్ లోపల బ్లౌజ్ లోపల కూడా నీట్గా ఉంటుంది. లోపల ఏమి స్టిచ్చింగ్ ఓన్లీ లైన్ స్టిచ్చింగ్ లైనే కనపడుతుందండి. క్లాత్ ఫోల్డింగ్ కానీ ఏమి కనిపించదు. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా వైట్గా క్యాన్వాస్ కూడా కనిపించదు.
ఓకేనా? ఇలా హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి మనం. సేమ్ ఇదే మెథడ్లో ఒక ముప్పావు ఇంచు అయితే మార్కింగ్ వేసేసుకొని హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ నెక్ కూడా ఇలానే కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా చూడండి, ఇప్పుడు నెక్కి ఫస్ట్ క్యాన్వాస్ అంటే సారీ బకరాన్ని వేసాను. బకరం వేసేసి దాని మీద మళ్ళీ లైనింగ్కి లైనింగ్ వేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ లైనింగ్ అతకడానికైతే దీనికి గమ్ము ఉండదు, గమ్ము వేసి అతికించానండి. ఎందుకంటే మనం డబల్ స్టిచ్ కట్కి కట్ వర్క్కి డబుల్ స్టిచ్ వేయకుండా సింగిల్ ఒక స్టిచ్చే వేసుకునేలాగా ఇక్కడ క్యాన్వాసు అండ్ లైనింగు రెండు కలిపి అటాచ్ చేసేసి తర్వాత కట్ చేసేసాను. ఇలా ఎక్కడన్నా కొంచెం ఇలా ఫోల్డింగ్ ఓపెన్ అయితే కనుక కట్స్ దగ్గర కొంచెం గమ్ముతో అతికించేసుకోండి. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చుట్టూ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇదిగోండి లైనింగ్ని ఇక్కడ క్లోజ్ చేయాలి. లైనింగ్ అండ్ బకరంని క్లోజ్ చేయాలి. ఈ రెండు క్లోజ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నీట్ ఫినిషింగ్ రావాలి కాబట్టి ఇలా విడిచిపెట్టకుండా పైన స్టిచ్ వేయకుండా ఫోల్డింగ్ చేసి పైన స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇది ఇది మొత్తం కూడా మనకి బ్లౌజ్ పీసు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళిపోతుంది ఉల్టాగా వేసినప్పుడు, పైకైతే రాదు. అప్పుడు మనకి బ్లౌజ్ మొత్తం కూడా చాలా నీట్గా ఉంటుంది, స్టిఫ్నెస్ కూడా ఉంటుందండి, స్టిఫ్నెస్ బాగుంటుంది. కట్స్ కూడా ఎక్కడ ఫోల్డింగ్ అయిపోకుండా ఉంటాయి. కట్స్ చెప్పలేదు కదా, కట్ చేసేటప్పుడే మీరు ఆ రౌండ్ అనేది వన్ ఇంచు ముప్పావు ఇంచు తీసుకున్నాం కదా, అందులోనే కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి, మరీ లోతుగా కట్ చేయకుండా. ఓకేనా? ఇదిగోండి చూడండి, ఇలా ఉంది కదా. ఈ లైనింగ్ని పైన వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇట్లా ఇక్కడ స్టిచ్ వేసేసుకొని కింద మళ్ళీ స్టిచ్ అయినా వేసుకోండి, లేదంటే నీడిల్ పెట్టేసుకుంటే ఫ్యాబ్రిక్ అటు ఇటు కదిలిపోకుండా ఉంటుంది లైనింగ్. ఇలా ఇప్పుడు అటాచ్ చేసిన లైనింగ్ లోపలికి వెళ్ళిపోవాలి అంటే మనం ఇలా పైన పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద పెట్టేసి స్టిచ్ వేయాలి. చూడండి, ఈ కట్స్ స్టిచ్ చేసేటప్పుడు కింద మూల మీదకి వచ్చేసరికి ఇలా వచ్చిన తర్వాత సూదిని కిందకి దించుకొని పాదాన్ని పైకి లేపి చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. చుట్టూ అంటే మీకు దగ్గరగా చూపిస్తాను కొంచెం. ఇదిగోండి, ఇక్కడ కరువు తిప్పేటప్పుడు మనం ఇలా స్ట్రైట్గా వచ్చి తిప్పకూడదు, ఇట్లా కొద్దిగా వచ్చి మళ్ళీ కొద్దిగా మళ్ళీ కొద్దిగా అలా కొంచెం కొంచెంగా స్టిచ్ వేసుకుంటూ రౌండ్ తిప్పాలి దాన్ని.
అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఇలా రౌండ్ చూడండి, ఇదిగోండి ఇలా కొంచెం స్టిచ్ చేశాను, మళ్ళీ కొద్దిగా స్టిచ్ చేశాను, మళ్ళీ పక్కకు తిప్పి మళ్ళీ స్టిచ్ వేసాను. అట్లా రౌండ్ అనేది కరువు షేపు కరెక్ట్గా వచ్చేలాగా తిప్ అది పక్కగా క్లాత్ని జరుపుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మూల మీదకి వచ్చేసరికి కట్ అనేది మరీ లోతుగా తీయకండి, కట్ చేసేటప్పుడే కొద్దిగానే తీసుకొని ఇలా ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే మనకి ఈ కట్స్ అనేవి ఫోల్డింగ్ అయిపోకుండా అలా స్టిఫ్గా ఉంటాయి. బ్లౌజు స్టిఫ్గా ఉంటుంది, ఒంటికి అద్దినట్టు వస్తుంది. ఇది కస్టమరు చాలా బాగుంది, నీట్గా ఉంది అని కూడా చెప్పారండి. అందుకని నేను ఇది వీడియో తీశాను, కానీ సింపుల్గా ఉంది అని ఆపేద్దాం, పెట్టడం మానేద్దాం అనుకున్నాను. అయితే కస్టమర్ చెప్పిన తర్వాత నాకు కొంచెం ధైర్యం వచ్చింది, పెట్టాలనిపించింది. మీకు యూజ్ అవుతుంది కదా, బిగినర్స్కి ఇలాంటివి కొంచెం ఈజీగా ఉంటాయి స్టిచ్ చేసేటప్పుడు. మనకైతే ఇలానే ఈజీగా ఉంటుందండి. బోటిక్ స్టైల్లో అయితే నెక్ వరకే క్యాన్వాస్ కట్ చేసుకోవాలి. నెక్ వరకే కట్ చేసుకొని మనం బ్లౌజ్ పీస్ని కట్ చేయకూడదు, లైనింగ్ని కట్ చేయకుండా ఓన్లీ క్యాన్వాస్ వరకే కట్ చేసుకొని, పేపర్ పీజింగ్, క్యాన్వాస్ అంటే పేపర్ పీజింగ్ని కట్ చేసుకుని దాని మీద పెట్టేసి లైనింగ్ అటాచ్ చేసిన బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి స్టిచ్ వేసుకొని దాన్ని రివర్స్లో వేస్తాము. అట్లా అట్లా వేసుకుంటే అది బొటిక్ స్టైలు. మనం ఇలా స్టిచ్ చేసుకుంటే ఇది మన స్టైల్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదండి. ఇలా స్టిచ్ చేసినా అలా స్టిచ్ చేసినా మనకు ఫినిషింగ్ మాత్రం నీట్గా రావాలి కదా. కాబట్టి ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టిఫ్నెస్గా ఉంటుంది. స్టిఫ్నెస్గా ఉండటం వల్ల మనకి కట్స్ ఎక్కడ కూడా ఫోల్డ్ అయిపోకుండా కరెక్ట్గా వస్తాయి స్టిఫ్నెస్ ఉంటే. చూడండి ఇలా ఇక్కడ చూసారా, కొద్దిగా అక్కడ కటింగ్ వల్ల స్టిచ్చింగ్ వదిలింది, అక్కడ కటింగ్ అయిపోయింది స్టిచ్చింగ్. కాబట్టి నేను మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఇలా టిప్ తిప్పేటప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోండి. గట్టిగా వేలు పెట్టేసేస్తే మళ్ళీ అది అక్కడ ఫోల్డ్ అయిపోయి క్లాత్ అంతా పిగిలిపోయి మళ్ళీ అక్కడ మన కట్ అనేది లైన్ తప్పిపోతుంది. కాబట్టి చూసుకొని నిదానంగా దాన్ని ఇలా ఉల్టాగా వేసుకొని పైన నీట్గా ఐరన్ చేయాలండి. నేను దీన్ని ఐరన్ చేశాను, పైన స్టిచ్చే వేయకుండా వేసినంత నీట్గా వచ్చింది. చూడండి ఇక్కడ ఈ కట్స్ మిడిల్లో ఉంది కదా కిందకి, ఇది మనం ఫోల్డింగ్ అయిపోతుంది క్లాత్ని. మనం ఏం చేయాలంటే అటు ఇటు జరుపుకుంటూ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇటువైపుకి, లైనింగ్ అటువైపుకి మిడిల్లోకి వచ్చేలాగా ఇట్లా నేను ఏ విధంగా అయితే చే చేత్తో అటు ఇటు దాన్ని రఫ్ చేస్తున్నానో అట్లా చే చేస్తే మనకి అది ఫ్రీ అవుతుంది. క్లాత్ ఫ్రీ అయితే తర్వాత మనం పైన స్టిచ్ వేయకపోయినా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని రెండు కలిపి జాయిన్ చేసుకోవాలి. లైనింగు అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఒక లైక్ చేయండి, ఓకేనా? చూడండి, ఇలా లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు అటాచ్ చేసేసాను, స్కిప్ చేశాను. ఇక్కడ మిగతా అంతా మీకు తెలిసే ఉంటుంది కదా, ప్రాసెస్ స్టిచ్ చేసే వారికి అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ ఇది బకరం కదా, కొంచెం మందంగా ఉంటుంది. దానివల్ల నేను కత్తిరితో దా వాటిని అణు అణుగుతుందని చెప్పి మిడిల్ మిడిల్లో నేను కొడుతున్నానండి, కొట్టాను. ఇలా మొత్తం స్టిచ్ వేయకుండానే అటాచ్ చేయకుండానే ఐరన్ చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే తర్వాత జాయిన్ చేశాను. అది ఐరన్ చేసిన తర్వాత ఇంకా నీట్గా వచ్చిందండి. ఇది ప్రిన్సెస్ కట్ కదా, నేను ఇక్కడ అటాచ్ చేస్తున్నాను టూ పీసెస్ని. మీకు యూజ్ అనిపిస్తే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది ఇక్కడ పవర్ పోవడం వల్ల మిషన్ మారిందండి, మీరు గమనించారో లేదో. ముందు జాక్ మిషన్ మీద స్టిచ్ చేశాను కదా, బ్లౌజ్ ఏమో అర్జెంటు అర్జెంట్ అని చెప్పి ఇక్కడ మిషన్ నార్మల్ మిషన్ మీద వేస్తున్నాను, స్టిచ్ చేశాను. చూడండి, ఇదిగోండి. ఇది ఎందుకు చూపించానంటే మీకు ప్రిన్సెస్ కట్ కటింగ్ పెట్టానండి. దీనికి ముందు video princess cut blouse same ఇదే బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టాను, అది చూస్తారు కదా. షేప్ ఎలా వచ్చిందో చూసారు కదా, కప్ షేపు చాలా నీట్గా వస్తుంది. చూడండి, మీకు యూజ్ అనిపిస్తే కనుక ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఇలా టూ పీసెస్ని కూడా ఈ విధంగా జాయింట్ చేసి ఓవర్లాక్ చేసుకోవాలి. అప్పుడే ఇక్కడ కట్స్ దగ్గర గుచ్చుకోకుండా రఫ్గా లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా, ఓకేనా ఫ్రెండ్స్. మీరు కనుక బిగినర్స్ అయితే మన ఛానల్ ఫాలో చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూజ్ఫుల్ వీడియోస్ మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి, ఓకేనా. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసేసాను. ఓన్లీ బ్యాక్ నెక్కే చూపించాను కదా కట్ వర్క్, ఇవి మొత్తం కూడా సేమ్ అంతే ప్రాసెస్. చూడండి, లోపల వైపు ఎక్కడ కూడా క్లాత్ కనిపించదు, లైనింగు కుట్టు కనిపిస్తుంది, ఓన్లీ కుట్టే కనిపిస్తుంది, స్టిచ్చింగ్ ఒక్కటే. చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో, బ్లౌజు చాలా బాగుంది. ఇలా చూసే కన్నా మేడం వేసుకుంటే ఇంకా బాగుంది, మేడమే చెప్పారు. చూడండి, మీకు ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఈ మెథడ్లో స్టిచ్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.